నమస్తే బాబాయ్, ఏం పని చేస్తావు?
నమస్తే. మాది బిజినెస్ ఉంది మాది అంబర్పేట.
బిజినెస్ ఉన్నదా? ఇప్పుడు మొన్న కళ్ళు కొంతమంది తాగి కూకట్పల్లిలో చనిపోవడం జరిగింది. ఒక 40 మందిలో ఎఫెక్ట్ అయితే 9 మంది చనిపోయారు.
అచ్చా అచ్చా.
మరి ఇప్పుడు కళ్ళు మంచిగా పోతుర్రా?
కళ్ళు అయితే మంచిగా ఉంది, సాఫ్ కళ్ళు ఉంది, సాఫ్ కళ్ళు.
ఆ,
మేము మందు కళ్ళు తాగం, మేము మాకు అలవాటు లేదు.
ఆ,
సాఫ్ కళ్ళు తాగుతాం, వెళ్ళిపోతాం. టైం పాస్ కొంచెం, ఎందుకంటే హార్ట్ పని చేస్తాం కదా, కొంచెం హార్ట్ ఒక శిష్య తాగితే కడుపులో చల్ల పడుతుంది.
ఆ, ఓకే. ఆ,
సాఫ్ కళ్ళు తాగుతాం.
ఆ. మరి ఎందుకు అట్లా కల్తీ కళ్ళు అయ్యి మరి వాళ్ళు ఎఫెక్ట్ అయింది అనుకో.
అది మనకు తెలియదు, కల్తీ కళ్ళు సంగతి మనకు తెలియదు అన్న.
ఆ,
కల్తీ ఎవరు తాగుతాడో, మందు కళ్ళు ఎవరు తాగుతాడో మనకు తెలియదు.
ఆ, ఆ,
మనం మోం కూడా అనలా. కొంచెం కాళ్ళే హార్డ్ పని చేస్తాం కాబట్టి కొంచెం సాఫ్ కళ్ళు తాగితే నిద్ర పడుతుంది.
ఆ, ఉమ్,
బస్ సాఫ్ కళ్ళు తాగుతాం మనం.
ఆ. ఇప్పుడు ఎంత అమ్ముతుర్రు ఈడ సీసా?
ఒక శీషా 45 ఉన్నది, 45.
ఆ. ఇప్పుడు గట్ల కాదే, ఇప్పుడు ఊర్లలోనే కళ్ళు దొరుకుతలేదు.
ఆవు
ఇప్పుడు ఏ నుంచి చేస్తారు మరి వీళ్ళు?
ఇక అది మనకు తెలియదు, వాళ్ళు ఏం తెస్తుండ్రో ఎక్కడి నుంచి తెస్తున్నారో మనకు తెలియదు.
ఆ,
గత 12 సంవత్సరాలు 20 సంవత్సరాల నుంచి మనకు అలవాటైపోయింది.
ఆ, ఈ కళ్ళు.
20 సంవత్సరాల నుంచి మనకైతే రిఫెక్ట్ ఏం రాలే, ఏం రిఫెక్ట్ ఏం రాలే మనకు.
ఆ, ఆ.
ఇక అది వేరే వాళ్ళు ఏం తాగుతారో ఏం కొంచెం అది ఇది రెండు కలిసి తాగే వరకు రిఫెక్ట్ అయిపోతుంది అన్నట్టు. కానీ మనం చెప్పొద్దు, అది మనకేం అవసరం లేదు.
చెప్పే పర్లేదు అరే.
మనం తాగేది మనం చెప్పేసేయాలి, మంది తాగేది మనం ఎట్లా చెప్తాం?
ఆ, ఆ, ఆ.
అది
ఈడ ఈడ మరి న్యాచురల్ కళ్ళే పోతారా?
నేషనల్ కల్లే, సాప్ కల్లే.
గన్ని చెట్లు ఏడున్నాయి ఈడ?
ఇక అది మనకు తెలియదు. పెద్ద అంబర్పేట వాళ్ళు ఇక్కడి నుంచి బండి వస్తే చేస్తారు, వాళ్ళు పోతారు.
ఎప్పుడు వస్తాయి కళ్ళు?
అది మనకు తెలియదు, ఎన్ని గంటలకు వస్తుందో తెలియదు. మనం తాగి వెళ్ళిపోతాం బస్.
ఆ,
సాప్ కళ్ళు తాగుతాం, వెళ్ళిపోతాం మనం.
మీరు మంచి కళ్ళు అనుకుని తాగుతారు.
సాప్ కళ్ళు అనేది తాగుతున్నాం మనం.
ఆ,
సాప్ కళ్ళే ఉంటుంది, తీయ ఉంటుంది జరా, బస్.
ఆ, ఆ.
బెనిఫిట్ ఏముండదు అలా.
ఎన్ని సీసాలు తాగుతావు రోజు?
రోజుకు 2 శీషాలు తాగుతాం.
2 సీసాలు. తాగకపోతే ఏమైతుంది?
తాగితే బెనిఫిట్ ఉంటుంది మనకు, నిద్ర పట్టది. హార్డ్ పని చేస్తాం కదా, తాగకపోతే నిద్ర పట్టది.
ఆ,
ఎందుకంటే మనం హార్డ్ తాగలేము.
ఆ.
కొరటలు గిటర్లు మనకేం అలవాటు లేవు, ఏది అలవాటు లేదు మనకు, ఏది అలవాటు లేదు.
అలవాటు లేదా? రెడ్ అలవాటు లేదు. ఆ,
ఓన్లీ మనకు ఇది ఒక సాప్ కళ్ళు తాగుతాం. కళ్ళు
ఆ, ఆ, ఆ.
ఆ నీళ్ళు కలపని ఏదైనా కలపని బస్ బెల్లం వేసి.
ఆ. ఐదో కొన్ని కెమికల్ కలిపి తయారు చేస్తున్నారే, మీకు అర్థమైతలేదు.
ఇక అది వాళ్ళు ఏం కెలిపిలేస్తున్నారో మనకైతే ఇచ్చేది సాప్ కళ్ళు ఇస్తాడు.
సాప్ కలే.
ఎప్పుడైనా ఇప్పుడు 20 సంవత్సరాల నుంచి మీకు సాప్ కళ్ళే తాగుతాం,
ఆ.
కల్తీ కళ్ళు మేము తాగం, మనకు అలవాటు లేదు కూడా.
ఇంతమందికి ఎట్లా సరిపోతుంది అని చెప్పాము.
అది ఇక అది మనం తెలియదు, మనం ఎట్లా చెప్తాం, మనకి ఏం అవసరం మనకు అవన్నీ చెప్పనీకి అని.
ఆ,
అవునంట, మొత్తం బంద్ అయింది కదా ఇప్పుడు, మొత్తం బంద్ అయింది, వారం రోజులే బంద్ అయ్యి.
ఆ. మరి చచ్చిపోతా ఉన్నారు. ఆ. మీకు భయం అయితే లేదా?
నాకేం భయం కాదు, నాకు ఓన్లీ సాప్ కళ్ళు నీళ్ళ కళ్ళు, వాడు నీళ్ళు పోసి కొంచెం చక్కెర వేసి ఇస్తాడు అంతే
ఆ.
ఏం చేసినా తెలుస్తలేదు నీకు.
అన్న.
ఎట్లా తాగాలనిపిస్తుంది? వాళ్ళు ఎట్లా చేసినా నీకు తెలుస్తలేదు.
చక్కెర ఎత్తాడు అలా?
చక్కెర వేస్తాడు కొంచెం, చక్కెర వేసి తీయగా ఉంటుంది, కళ్ళు అయితే తీయగా ఉంటుంది,
ఆ. మరి మీకు మీరే చెప్తారు చక్కెర ఎత్తారు అని, మళ్ళీ న్యాచురల్ కలర్ ఎట్లా అంటున్నావే?
తీయగా ఉంటుంది కదా.
ఆ.
సాప్ కళ్ళు ఏమో సప్పగా ఉంటుంది, వాడు తెచ్చే కళ్ళు సప్పగా ఉంటుంది, ఇది తీయగా ఉంటుంది.
సరే చక్కెర ఎత్తే తీయగత్తుంది కాకపోతే. ఆ.
ఇక చక్కెర వేసి అంత అర్థం కదా అది.
ఆ.